అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీఈడీ చేసినటువంటి అభ్యర్థులందరి యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? DSC కొట్టడం, ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడడం. అందరి టార్గెట్ ఒకటే, అది DSC కొట్టడం. అయితే DSC కోసం ప్రిపరేషన్ చేస్తూ లేదా ప్రిపరేషన్ చేద్దాం అనుకున్నటువంటి ఈ యొక్క విద్యార్థులకి మొదట ఎదురయ్యేటువంటి ఒక గండం ఏంటంటే టెట్ ఎగ్జామినేషన్. ఈ టెట్ ఎగ్జామినేషన్ పట్టుకుని చాలామంది విద్యార్థులు గందరగోళానికి గురవుతున్నారనమాట. అంటే ఇందులో మనం మూడు వర్గాలుగా చెప్పవచ్చు వాళ్ళు టెట్ పరీక్ష రాసేవాళ్ళు. అందులో ఒకటి క్వాలిఫై కానివారు, అంటే ఇంతకుముందు టెట్లో కానీ అంతకుముందు టెట్లో కానీ మన పరీక్షలు చూసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లోపే క్వాలిఫై అవుతున్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిఫై కాని వాళ్ళే ఉంటున్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. సరే, ఇంతకుముందు అయితే క్వాలిఫై కాకపోయినా పర్వాలేదులే DSC ఏముందిలే అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు ఏమో DSC ముంగటేమో DSC ఉంది, దానికంటే ముందేమో టెట్ క్వాలిఫై అవ్వలేదు, ఇది ఒక భయం పట్టుకుంది వాళ్ళకి. ఇది ఒక సెక్షన్ ఉంది. ఇంకొక సెక్షన్ ఏంటంటే తక్కువ మార్కులు ఉన్నవారు డిఎస్సిని లైట్గా తీసుకుని DSC ఉండదులే అని అశ్రద్ధ భావంతో లేదా ఇతరత్ర కారణాలు, పనులు, వ్యాపకాలు ఇలాంటి వాటి వల్ల కొంచెం మార్కులు తక్కువ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఒక సెక్షన్గా ఉన్నారు టెట్లో. ఇక తర్వాత కొత్త వారు పూర్తిగా, అంటే వీళ్ళు ఈ మధ్యకాలంలో బీఈడి కానీ డిఎడ్ కానీ చేసి ఇప్పుడు DSC రాయడానికి సిద్ధపడినటువంటి కొత్త వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇప్పుడు ఈ మూడు సెక్షన్స్ కూడా ఇప్పుడు చాలా గందరగోళానికి గురవుతున్నాయి. అంటే ఒక సెక్షన్ వాళ్ళకి గందరగోళం లేదు, ఎందుకంటే వాళ్ళకి టెట్లో అత్యధిక మార్కులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వన్ ట్వంటీ అబవ్ లేదా వన్ థర్టీ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా క్లియర్ కట్గా రూట్ మ్యాప్ వేసేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు DSC కోసం వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే ఎటు తిరిగి బాధల్లా ఇక్కడే ఉంది, ప్రెజరల్లా వీళ్ళ మధ్యనే ఉంది. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే దానికి ఒకటే ఒక స్లోగన్ చెప్తాను నేను, టార్గెట్ DSC వయా టెట్. ఇది మన యొక్క టార్గెట్. ఇంకా ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇక మన టార్గెట్ డిఎస్సియే. అది నీకు కొత్తవాడువైనా సరే, లేకపోతే మార్కులు తక్కువ వచ్చినా సరే, లేకపోతే కొంచెం మార్కులు పెంచుకోవాలనుకున్నా సరే, లేదా క్వాలిఫై కాని వాళ్ళైనా సరే, క్వాలిఫై ఇలా ఈ మూడు సెక్షన్స్ వరకు ఒకటే ఇంకా టార్గెట్ DSC వయా టెట్. అంటే టెట్ను దాటుకుంటూ మనం వెళ్ళిపోవాలి. అంటే వన్ షాట్ టూ బాట్స్ అన్నట్టు. ఇది ఎప్పుడు ఉండేది, ఒక్క దెబ్బకి రెండు పెట్లు. అలాగే మనకు చెప్తుండే సవ్య చాచి అంటే ఎడం చేత్తోటి కొద్దిగలగాలి, కుడి చేత్తోటి కొద్దిగా, అలాగా ఒకే దెబ్బకి రెండు అంశాల్లో మనం విజేతలుగా నిలబడాలి. నిలబడాలంటే దానికి సరైనటువంటి ఒక ప్లాన్ ఉండాలి, ఒక సక్రమమైనటువంటి విధానాన్ని మనం అనుసరించాలి. ఆ అనుసరించే విధానం ఖచ్చితంగా ఆ విధానాన్ని మనం ఫాలో అయ్యేటట్లుగా మనల్ని మనం మార్చుకోగలగాలి. ఇప్పుడు ఇలాంటి సెక్షన్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఉపయోగపడే విధంగా నేను ఒక మంచి ప్లాన్ ఇస్తాను.
ఈ మూడు సెక్షన్స్ వాళ్ళకి. ఒకసారి దాన్ని జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకుని పూర్తిగా వీడియో చూసి ఎక్కడెక్కడ మీరు డ్రాబ్యాక్స్ ఉన్నాయి, ఏం చేయాలనేది మీరు తెలుసుకుని ఈ సమయంలో చక్కగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మీకు టెట్ అనేటువంటి భయం ఉండదు. టెట్ క్వాలిఫై అవ్వలేదు కదా డిఎస్సి ఏం రాస్తాం అనేటువంటి బెంగ ఉండదు. దీన్ని కొట్టి దాన్ని కొడదాం. ఓకేనా విద్యార్థులారా, రెండు చెప్తా. డిఎస్సిలో ఉద్యోగం పొందాలనుకునేటువంటి వాళ్ళకి మొదట మీరు చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి రెండు అంశాలు ఉన్నాయి కదా, టెట్ డిఎస్సి అనేటువంటిది. ఈ రెండాటిని కంబైన్గా ఒక్కసారి మనం దూరదృష్టితో సూక్ష్మ కోణంలో చూడాలి. అలా చూసినప్పుడు మనకి రెండు విషయాలు క్లారిటీ వస్తాయి. అవి ఏమిటంటే, ఒకటి సారూప్య అంశాలు ఏమున్నవి రెండు అంశాల్లో, అంటే టెట్ అండ్ డిఎస్సిలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్లో ఇచ్చినటువంటి సిలబస్లో మనకు సారూప్య అంశాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఇక తర్వాత ఈ రెండు పరీక్షల్లో ఉండేటువంటి వైవిధ్య అంశాలు ఏమిటి అనేది చూసుకోవాలి. అలా ఎప్పుడైతే మనం ఒక క్లారిటీగా విడివిడిగా దాన్ని చూడగలుగుతామో అప్పుడు మనకి క్లియర్ కట్గా మన రూట్ మ్యాప్ అర్థమవుతుంది అనమాట. అంటే మనం ఇక్కడ ఈ మూడు సెక్షన్స్ వారు ఏం చేయాలంటే టెట్ అని టెట్గా, డిఎస్సిని డిఎస్సిగా కాకుండా ఉమ్మడిగా చూడాలి. ఉమ్మడిగా చూసి అందులో ఉమ్మడి అంశాలు ఏమిటి, భిన్నమైనటువంటి అంశాలు ఏమిటి అని చూసినప్పుడు మనం అనుసరించేటువంటి వ్యూహం సక్రమంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మనకు ఒక విషయం క్లారిటీ అవుతుంది. సారూప్య అంశాలు ఏమున్నవి అనేది ఈ రెండు పరీక్షల రీత్యా మనం పరిశోధన చేస్తే ఆ బోర్డు మీద ఉన్నటువంటివే మీకు కనపడతా ఉంటుంది. సో టెట్ డిఎస్సిలో మనకి ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం చూస్తే సారూప్య అంశాలు ఏమిటి అంటే మొట్టమొదట మనం చెప్పుకోవాల్సింది కంటెంట్, ఆ తర్వాత చెప్పుకోవాల్సింది మెథడాలజీ. ఈ రెండు కూడా అటు డిఎస్సిలోను ఇటు టెట్లోను మనకున్నది. ఈ రెండాట్ల కోసం మనం ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదవవలసి వస్తున్నది. అఫ్ కోర్స్ టెట్ కోసం అయితే కొంచెం ఇంటర్ అటు ఇటుగా చదివిన డిఎస్సి కోసం అయితే పూర్తిగా చదవలసి వస్తుంది. అంటే whatever it may be, ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు కంటెంట్ చదవటం అనేటువంటిది వన్ షాట్ టూ పార్ట్స్. అటు టెట్ని మనం గెయిన్ చేయగలుగుతాం, ఇటు డిఎస్సిని కూడా కొట్టగలుగుతాం. అలాగే మెథడాలజీ, ఇది కూడా వన్ షాట్ టూ పార్ట్స్. ఈ మెథడాలజీ అనేటువంటిది అటు మనకి టెట్లోనూ ఇటు డిఎస్సిలో కూడా ఉంటుంది. కరెక్ట్గా మనం మెథడాలజీ కనుక చదువుకుంటూ పోతా ఉన్నట్లయితే ఇది కవర్ అవుతుంది, అది కవర్ అవుతుంది. అంటే ఈ రెండు అంశాలు మనం చూసుకున్నప్పుడు టెట్ ఎగ్జామినేషన్లో దీనికి ఒక అరవై మార్కులు ఉంటే డిఎస్సి ఎగ్జామినేషన్లో కూడా అరవై మార్కులు మనకు కనపడుతున్నాయి రెండు కూడా. అంటే ఉమ్మడిగా మనం చూసుకుంటే నూట ఇరవై మార్కులు అనమాట. అంటే మెజారిటీ అంతా కూడా ఇక్కడే డిపెండ్ అయి ఉన్నది. మన యొక్క విజయం పూర్తిగా ఇక్కడే డిపెండ్ అయి ఉన్నది. మన సౌలభ్యం ఏంటి, రెండు వాటిలో కూడా ఒకటే ఉన్నది కాబట్టి ఒక్క లైన్లో మీరు పోతూ ఉంటే రెండూ కవర్ అవుతాయి అన్నమాట. అర్థమైందా? ఇది కంటెంట్ మెథడాలజీ. ఇంకా తర్వాత మరొక సారూప్యాంశం సైకాలజీ. సో దీనికి మనకి టెట్లో ముప్పై మార్కులు ఉంటే మనకి డిఎస్సి సైకాలజీలో మనకు ఒక ఐదు మార్కులు వస్తాయి. అంటే ఓవరాల్గా ముప్పై ఐదు మార్కులు మనకు అందించేటువంటి ఇది కూడా అటు ఇటు ఉన్నటువంటిది అనమాట. అంటే టెట్లో ఎక్కువ ఉన్నాయి కానీ డిఎస్సిలో తక్కువ ఉండొచ్చు. కానీ డిఎస్సిలో ఉండే ఆ ఐదు మార్కులు మనం క్లియర్ కట్గా పొందాలి అంటే ఇక్కడ టెట్లో మీరు ఈ ముప్పై మార్కుల కోసం గట్టిగా ప్రిపరేషన్ చేస్తే అది మీకు తర్వాత ఆ డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు ఐదు మార్కులు లటక్కన తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా మనం సారూప్య అంశాలు ఏమున్నాయి అనేది ఒక క్లారిటీగా మనం చూసుకోవాలి. ఇలా ఎప్పుడైతే డివైడ్ చేసుకుని ఉమ్మడిగా మనం ప్రయత్నిస్తామో మనం చేయబోయేటువంటి టాస్క్ మనకి చాలా ఈజీ అవుతుంది. ఇక తర్వాత ఇటు చూద్దాం, వైవిధ్య అంశాలు ఏమున్నవి. వైవిధ్య అంశాలు అనేటప్పటికి ఏమిటంటే టెట్లో ఉంటాయి, డిఎస్సిలో ఉండకపోవచ్చు, లేదా డిఎస్సిలో ఉండొచ్చు, టెట్లో ఉండకపోవచ్చు. అలా పరిశీలన చేసుకున్నప్పుడు మొట్టమొదట మనకు వచ్చేటువంటిది తెలుగు. ఈ తెలుగు అనేటువంటిది కేవలం టెట్లోనే ఉంటుంది, అది ముప్పై మార్కులు ఇస్తూ ఉంటుంది మనకి. అలాగే విద్యా దృక్పథాలు, రెండో అంశం విద్యా దృక్పథాలు, మూడోది ఆంగ్లము, నాలుగోది జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇక్కడ వైవిధ్య అంశాలు మనం చూసినప్పుడు ఎట్లా దాన్ని క్లారిటీ చేసుకోవాలంటే దానికి ఉండేటువంటి మార్కుల రీత్యా, రెండోది దానికి ఉండేటువంటి ప్రాధాన్య రీత్యా, మూడోది మనకు ఉండేటువంటి ఇంట్రెస్ట్, మన యొక్క అభిరుచి రీత్యా మనం దాన్ని ప్రయారిటీ ఇచ్చుకోవాలి. నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఇప్పుడు వైవిధ్య అంశాలు మనం చదివేటప్పుడు మొదట మీరు తెలుగుకి ప్రయారిటీ ఇవ్వండి. అంటే తెలుగు చదవటం మూలంగా సౌలభ్యంగా ఉంటుంది మనకి, అలాగే చక్కగా ముప్పై మార్కులు వస్తూ ఉంటాయి. ముప్పై మార్కులు అంటే మామూలు విషయం కాదు కదా. మీరు కష్టపడి చక్కగా చదువుకుంటే ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కులు కూడా మీరు తెలుగులో తెచ్చుకోగలుగుతారు. మేము పెట్టినటువంటి టెట్ ఎగ్జామినేషన్స్లో గతంలో మేము తెలుగు కూడా exams పెట్టడం మూలంగా ఆ పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు నూట ముప్పై నూట ముప్పై ఐదు వరకు వెళ్ళగలిగారంటే మేము ఇచ్చినటువంటి ట్రైనింగ్, మేము పెట్టిన పరీక్షలు ఒక కారణం. అంటే ఇక్కడ తెలుగు ఎందుకు మీకు సౌకర్యవంతంగా ఉంటుందంటే అది మన మాతృభాష కాబట్టి మనం చదవగలుగుతాం. అందుకని ఇక్కడ మీరు దీనికోసం ఏం చేయాలి అనేది మీకు చివరిలో మళ్ళీ చెప్తాను. అంటే మనం ప్రయారిటీ ఇచ్చుకునేటప్పుడు చూడండి జాగ్రత్తగా. ఇక తర్వాత రెండవ ప్రయారిటీ విద్యా దృక్పథాలకు ఇచ్చుకోవాలి మనం, ఎందుకంటే ఇది మనకి డిఎస్సిలో ఉంటుంది. అట్ the same time మనం చదవడానికి కాస్త సౌకర్యవంతంగా ఉంటుంది, ఎందుకంటే మనం సైకాలజీ చదువుకుంటాం కాబట్టి అక్కడ మనకు అది మంచి స్కోరు చేస్తే అది ఆ నాలెడ్జ్తో విద్యా దృక్పథాలు మనం పట్టుకోగలుగుతాం. అందులో ఉండేటువంటి బోధనా విధానాలను కానీ కొన్ని ప కొన్ని అంశాలు అటు ఇటుగా మనకి కనబడుతుంటాయి. ఆ రకంగా విద్యా దృక్పథాలకి మనకు వైవిధ్య అంశాలు సెకండ్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఇక తర్వాత English అంటే అఫ్కోర్స్ మీలో ఒక ఒక ఫార్టీ పర్సెంట్ అభ్యర్థులకి English సౌకర్యవంతంగా ఉంటుంది, కాదంటలేదు. కానీ ఎక్కువ మందికి తెలుగు మీడియం అభ్యర్థులకి English చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకునే సమయం ఉంటే అప్పుడు English చదువుకోవటం, ఇంకా సమయం ఉంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చదువుకోవడం. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే వైవిధ్యాంశాలు మీరు క్లారిటీగా ఒక కోణంలో చూసినప్పుడు మొదట ఏదైతే టెట్కి ఉపయోగపడుతుందో దాన్ని మొదట మీరు క్లియర్ చేసుకోవాలి. అంటే తెలుగుని బాగా క్లియర్ చేసుకోవాలి. ఇక తర్వాత English అనేటువంటిది సమయం సందర్భాన్ని బట్టి చూసుకుంటూ మీకు మనకి సమయం సరిపోతుందా లేదని చూసుకోవాలి. ఇలాగా వైవిధ్యాంశాలు, భిన్నమైన అంశాల కింద మనం ఎప్పుడైతే క్లారిటీ చేసుకోగలుగుతామో అప్పుడు మనకి మన రూట్ మ్యాప్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ చదివితే అటు రెండూ కవర్ అవుతాయి, ఇది చదివితే ఒక దాంట్లో మనం మంచి స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో రెండాటికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం ముందుకెళ్ళాలి. సో ఈ రూట్ మ్యాప్లో మనం ఏమి విధంగా వెళ్ళాలి, ఎటువంటి వ్యూహాలు అనుసరించాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక రూట్ మ్యాప్ తెలిసింది కదా, ఆ రూట్లో ఎలా పోవాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి, అది కూడా చూద్దాం. ఏదైనా మన రూట్ మ్యాప్ మనం చేసే పని సక్రమంగా సాగాలంటే దాన్ని చక్కగా విభజన చేసుకోవాలి. ఎప్పుడైతే మనం విభజనను చేసుకుని అంశాన్ని డివైడ్ చేసుకుంటామో చక్కగా దాన్ని రూల్ చేయగలుగుతాం, అంటే దాన్ని సక్రమంగా నిర్వర్తించగలుగుతాం. ఒక పెద్ద పని ఒకేసారి అవ్వదు కదా, ఒక పెద్ద బిల్డింగ్ ఒకేసారి నిర్మించబడదు కదా, ఒక పెద్ద వంతెన ఒకేసారి అవ్వదు కదా, ఒక పెద్ద ప్రయాణం అలాగ అకస్మాత్తుగా అబర్కా దబ్బర అంటే వెళ్ళిపోలేం కదా. దానికి అనుసరించుకుని స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న టాస్కులు చేసుకుంటే వెళ్ళాలి. అలాగే మనం ఈ టెట్ వయా వయా టెట్ మనం టార్గెట్ DSC కొట్టాలి వయా టెట్ కాబట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ మన యొక్క సమయాన్ని జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి. ఇలా స్టడీ చేసుకునేటప్పుడు మీరు సారూప్య అంశాలు ఏమైతే ఉన్నాయో దానికి ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవాలి. ఎందుకంటే అది వన్ షాట్ టూ బర్డ్స్ కాబట్టి. ఎక్కడైతే మీకు భిన్నమైనటువంటి అంశాలు మనకు ఉన్నాయో సబ్జెక్ట్స్, వాటికి తక్కువ సమయాన్ని కేటాయించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకి ఒక వంద శాతంగా మీరు భావించుకోండి. అంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే నోటిఫికేషన్ ఎగ్జామినేషన్లో మనం విన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక పదహారు గంటలు లేదా ఒక పదిహేను గంటల పాటు చదవాలి ఎవరైనా సరే. చదివితే అది అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. సరే, మీరు ఎన్ని గంటలు చదువుతారు అనేది పక్కన పెడితే ఒక వంద శాతంగా మనం తీసుకుంటే ఇక్కడ ఈ వంద శాతం సమయంలో ఖచ్చితంగా ఒక సెవెంటీ పర్సెంట్ సమయాన్ని మీరు సారూప్య అంశాలకు కేటాయించండి. అంటే కంటెంట్ చదవడానికి, మెథడ్ చదవడానికి, అలాగే సైకాలజీ చదవడానికి కేటాయించుకోవాలి. ఈ సైకాలజీ చదవడానికి కేటాయించుకోవడం మూలంగా, ఈ మూడు అట్లు కేటాయించుకోవడం మూలంగా మనకి అత్యధిక మార్కులు వస్తే డిఎస్సిలో అది కవర్ అవుతుంది, అలాగే టెట్లో కూడా మనకి మంచి మార్కులు వస్తాయి. ఇక మిగిల మిగిలినటువంటి థర్టీ పర్సెంట్ సమయాన్ని ఇక్కడ మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. అంటే నేను ఇందాక ఇచ్చాను కదా మీకు, మీకు బాగా నప్పేది బాగా నచ్చేదానికి ఎక్కువ సమయాన్ని కేటాయించడం. అంటే నాకు బాగా నచ్చేది తెలుగు కాబట్టి తెలుగుకి ఇచ్చుకుంటాను. ఆ తర్వాత మన యొక్క అవసరాల రీత్యా అంటే మొదట ఈ ఎగ్జామ్ టెట్ ఎగ్జామ్ కాబట్టి రెండో ప్రయారిటీగా మీరు English తీసుకోండి పోనీ, మూడో ప్రయారిటీగా మనకు సుదీర్ఘకాలంలో DSC కొట్టవలసి ఉంటుంది కాబట్టి దానికి విద్యా దృక్పథాలు తీసుకుని నాలుగో ప్రయారిటీగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ రోజుకొక గంట రెండు గంటలు చదువుకుంటూ దాన్ని కేటాయించుకుంటూ మిగతాది ఎక్కువ తెలుగు చదవడానికి ప్రయత్నించాలి. తెలుగు విషయం తీసుకున్నప్పుడు టెట్లో కనుక మంచి స్కోర్ చేయాలంటే నేను మొదటి నుంచి చెప్పేది ఒకటే మాట, టెట్ అయినా English, టెట్ అయినా టెట్ ఎగ్జామ్లో English అయినా సరే తెలుగు అయినా సరే అకాడమీ బుక్స్ చదవడానికి ప్రయత్నించాలి ఎప్పుడు కూడా. అంటే ఒకటో తరగతి నుంచి పదో తరగతి తెలుగు పాఠ్య పుస్తకాలు, అందులో ఉండేటువంటి వ్యాకరణ అంశాలు, Grammar పాటు చూసుకోవాలి. అలాగే English కూడా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేటువంటి English అంశాలు కూడా చూసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం చూసుకుంటామో ఖచ్చితంగా మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మార్కులు వస్తాయి. గతంలో మా విద్యార్థులకు కూడా అలాగే వచ్చినాయి, మీలో చాలామంది కూడా అలాగే వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే టెక్స్ట్ బుక్ స్టడీ చేశారు. అయితే ఇక్కడ మనకి చిన్న ఇబ్బంది వచ్చింది, టెక్స్ట్ బుక్ స్టడీ చేయడానికి ఇప్పుడు సమయం ఉందా? లేదు, మరి ఒప్పుకుంటాను. మరి ఇప్పుడు ఏం చేయాలి తెలుగు కోసం అలాగే English కోసం? సరే, English కోసం ఏదో ఒక మెటీరియల్ తీసుకోండి, చదవండి. తెలుగు కోసం అయితే మాత్రం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ స్టడీ చేయడానికి ప్రయత్నించండి. మా వల్ల కావట్లేదు అనుకుంటే మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, ఏదో ఒక బుక్ తీసుకుని దాన్ని చదవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా తెలుగులో మీకు మంచి స్కోర్ వస్తుంది. ఇట్లా మీరు తెలుగు English ని కవర్ చేసుకుంటూ భిన్నమైన అంశాలు మీరు చదువుతున్నప్పుడు చక్కగా ఈ ముప్పై శాతం సమయాన్ని దానికి వినియోగించుకోవాలి. ఇంకా ఎక్కువ సమయాన్ని మాత్రం కంటెంట్కి, మెథడాలజీకి, అలాగే సైకాలజీ కేటాయించడం మూలంగా మనకి టెట్లో మార్కులు తేవడమే కాకుండా దాన్ని పట్టుకుని మళ్ళీ డిఎస్సిలో మనకి చాలా సులభంగా చదవడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడున్న దాని ప్రకారం అక్టోబర్లో టెట్ ఎగ్జామినేషన్ అంటున్నాడు, దాని తర్వాత మూడు నెలలు అనుకుంటే అక్టోబర్ తర్వాత నవంబరు, డిసెంబరు, జనవరి, పోనీ జనవరి అనుకుందాం, పోనీ మూడు నెలలు అనుకున్నాడు. అంటే ఇప్పుడు మనం నేను ఈ వీడియో చెప్పే సమయానికి మనం జూలై నెలలో ఉన్నాం. అంటే ఆగస్టు, సెప్టెంబరు, ఆ తర్వాత అక్టోబర్, అంటే మూడు నెలల సమయం మనకి టెట్కున్నది, తొంభై రోజుల సమయం. ఆ తర్వాత తొంభై రోజుల సమయం మనకి డిఎస్సికి ఉన్నది. ఈ తొంభై రోజులు ఎలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో మనం ఈ యొక్క డెబ్బై శాతం సమయాన్ని చక్కగా సిమిలారిటీ ఉన్న అంశాలు కేటాయించుకుంటూ ఓ ముప్పై శాతం సమయాన్ని వీటికి కేటాయించుకోవాలి. ఈ టెట్ ఎగ్జామ్ అయిపోయే వరకు కూడా తెలుగు మీద అలాగే English మీద ఎక్కువ సమయాన్ని కేటాయించుకుని, అంటే ముప్పై శాతంలో ఒక ట్వంటీ పర్సెంట్ సమయాన్ని ఆ రెండాళ్ళకి ఇచ్చుకుని ఈ మిగతా పది శాతం సమయాన్ని ఈ యొక్క జీకేకి విద్యా దృక్పథాలకి ఇవ్వండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే జీకే అనేటువంటిది పోనీ టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత చదివినా పర్వాలేదు, ఎందుకంటే అది ఎంత చదివినా ఇంక అంతే కాబట్టి ఈ విద్యా దృక్పథాలు ఏదైతే ఉన్నదో అది ఈ రోజు నుంచి కూడా రోజుకు ఒక అరగంట చొప్పున చదివిన పేజీనే చదివిన పేజీనే మళ్ళా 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 చదువుతూ ముందుకు సాగినట్లయితే DSC నాటికి నీకు మంచి స్కోర్, ఒక్క బిట్ కూడా మిస్టేక్ అవ్వకుండా అన్నీ కరెక్ట్గా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సైకాలజీలో కూడా మీకు మంచి స్కోర్ వస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి మనం ఒక రూట్ మ్యాప్లో వెళ్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ప్లాన్ మీరు అమలు చేసుకున్నట్లయితే మీకు మంచిగా అది స్కోర్ని ఇస్తుంది అనమాట. ఇలా సమయ విభజన చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమయాన్ని ఎక్కువ సమయం కంటెంట్ కేటాయించండి, తర్వాత మెథడాలజీ చదవండి, తర్వాత సైకాలజీ, తర్వాత తెలుగు, తర్వాత English are విద్యా దృక్పథాలు ఏదో ఒకటి చదువుతూ మీరు రోజున అలా క్లారిటీ చేసుకున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి టెట్ గండం దాటేయచ్చు. ఆ తర్వాత DSCని కొట్టేయచ్చు. ఎందుకంటే మన టార్గెట్ DSC, దానికి అనుగుణంగానే మనం వ్యూహం రచిస్తున్నాం. ఇక్కడ మధ్యలోని చిన్న అడ్డంకిని తొలగించుకుంటున్నాం అంతే. జస్ట్ it's మనకున్నటువంటి సమయాన్ని ఏ విధంగా విభజన చేసుకుని చక్కగా ప్రిపరేషన్ చేసుకోవాలనేటువంటి దాని మీద మీకు వివరణ ఇచ్చాను. ఇంకా దాని మీద చాలా విషయాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అనేది ఇప్పుడు చెబుతాను. అవి అవి మీకు ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అంశాలు. అయితే వాటిలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం ఏంటంటే, మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మేము టెట్కి ప్రత్యేకంగా ఒక బ్యాచ్ నిర్వహిస్తున్నాం, DSCకి ప్రత్యేకంగా ఒక బ్యాచ్ నిర్వహిస్తున్నాం. ఆన్లైన్లో exams అనేటువంటివి మేము నిర్వహిస్తున్నాం. మా exams రాసినటువంటి విద్యార్థులు అత్యధిక మార్కులు తెచ్చుకుంటున్నారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇది నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. కారణం ఏంటంటే మా యొక్క exams విధానం కానీ పద్ధతి కానీ అది అట్లా ఉంటుంది. సో మీరు కనుక ఆ exams రాస్తే మీకు కూడా ఈ టెట్లో మంచి స్కోర్ వస్తుంది, టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు, ఆటోమేటిక్గా మీ యొక్క టార్గెట్ ఏదైతే ఉందో DSCని కూడా రీచ్ అవుతారు. మరి ఎట్లా రాయటం? స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వరకు మాత్రమే సింపుల్. ఈ దిగువనిచ్చేటువంటి నెంబర్లకు కాల్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, దాంతోపాటు టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, అది ఫాలోఅప్ చేసుకోండి. మరి exams ఎక్కడ రాయాలి అంటే మురళీధర్ క్లాసురూం యాప్లో రాయాలి. ఆ విధి విధానాలు ఏంటనేటువంటిది మేము చెబుతాం. మీ ఈ టెట్ exams అనేటువంటిది కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే మేము ఇస్తున్నాం. All subjects, Telugu, English, psychology, మన కంటెంట్, మన మెథడాలజీ, ఐదు అంశాల మీద ప్రతి ప్రశ్న కూడా మిమ్మల్ని ఎంతో ఆలోచింపజేసే విధంగా మేము ఇక్కడ తయారు చేస్తూ ఇస్తూ ఉంటాం విద్యార్థులారా. మా యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మరి మీరందరూ కూడా ఈ యొక్క నెంబర్స్ని కాల్ చేస్తే మేము విషయాలు చెబుతామని తెలియజేస్తూ ఇక తర్వాత మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం సూచనలు ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. టెట్ను దాటుకుంటూ మనం DSCని గట్టిగా కొట్టాలి అనేది మనం పరిశీలన చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు మీరు గమనించుకోవాలి. మీలో చాలామందికి నాకు తొంభై మార్కులే ఉన్నాయి సార్, నాకు వంద మార్కులే ఉన్నాయి సార్, నాకు నూట పది మార్కులు ఉన్నాయి సార్, లేదా నాకు నూట ఇరవై మార్కులే ఉన్నాయి సార్, కానీ నాకు రిజర్వేషన్ లేదు సార్, ఇలాంటి అనేక రకాల కారణాలు చెప్తుంటారు. నాకు డెబ్బై మార్కులే ఉన్నాయి సార్, నేను చేయగలనా అంటూ రిజర్వేషన్ క్యాండిడేట్ చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు టెట్లో మంచి మార్కులు వస్తే ఓకే, టెట్లో తక్కువ మార్కులు వచ్చినా నిరుత్సాహపడక్కర్లేదే.
మీరు ఎనభై మార్కులకి కనీసం డెబ్బై మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. డిఎస్సి మీద దృష్టి పెట్టి తప్పే ఉన్నది. ఎందుకంటే అందులో ఇందులో మనకి సిలబస్ ఇంచుమించుగా ఒకటి అవుతుంది కదా, ఒక సెవెంటీ పర్సెంట్ అంతా ఒకటి అవుతుంది. అలాంటప్పుడు అది వేరు ఇది వేరు అనేది గందరగోళం మనకి ఎందుకే? తక్కువ మార్కులు ఉన్నటువంటి బాధ ఎందుకే మనకి? తక్కువ మార్కులు ఉన్నా సరే ఒక అడుగు వెనక్కేయి, కానీ ఆ అడుగు వెనక్కేసి బలంగా కొట్టు చూడు. తక్కువ మార్కులు ఉన్నటువంటి ఆత్మన్యూన్యత అక్కర్లేదు. నేను అనుభవంతో చెప్తున్నా, నా విద్యార్థులు కూడా గతంలో తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు, వంద మార్కులు ఉన్నవాళ్ళు, నూట పది మార్కులు లోపల వచ్చిన వాళ్ళు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. మీ ఊర్లో ఉంటారు, మీ పక్క ఊర్లో కూడా ఉంటారు. ఎంక్వైరీ చేయండి వాళ్ళు ఎలా సాధించారు అనేటువంటిది. ఉన్నారు, అలా చెప్పడానికి కూడా ఉన్నారు. అత్యధికంగా టెట్ మార్కులు వచ్చి కొట్టిన వాళ్ళు ఉన్నారు. అలాగే తక్కువ మార్కులు వచ్చి టెట్ ఎగ్జామినేషన్లో కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది, ఒక ఒక విధానానికి ఒక ఫార్ములా అనేటువంటిది ఉండదు. మనం ఆ ఫార్ములాను పట్టుకుని మనం ఎలా పోతున్నాం అనేటువంటిది మన యొక్క లైఫ్ని డిసైడ్ చేస్తుంది. అర్థమైందా? కాబట్టి ఎవరికో ఏదో మనకు అవుతుందా, వాళ్ళకి ఎక్కువ నేను చేయగలుగుతానా అనేది మనకొద్దు. నువ్వు ఎంత ఎఫర్ట్ పెడతావు అంత ఎఫర్ట్ పెట్టు, పెడితే ఖచ్చితంగా నీకు వస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఏం చేయాలనే దాని మీద మళ్ళీ కొన్ని సూచనలు మీకు ఇస్తున్నాను. చూడండి, కంటెంట్ చదవటం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పాను ఆల్రెడీ, చక్కగా ఇచ్చుకోండి. అయితే ఇక్కడ రెండు రకాల పిల్లలు కనపడుతుంటారు. ఒకరు ఈ సెక్షన్స్లో పూర్తిగా కొత్త వారు ఉండొచ్చు, మార్కులు తక్కువ వచ్చిన వారు ఉండొచ్చు. మరి వీళ్ళు ఏం చేయాలి? కంటెంట్ చదవమన్నారు, ఓకే, కానీ మాకు కొత్త సార్, లేదా మాకు మార్కులు తక్కువ ఉన్నాయి, తొంభై మార్కులు ఉన్నాయి, ఎలాగా కంటెంట్ మాకు అర్థం కావట్లేదు, పైగా ఇంటర్ స్థాయి వరకు పోవాలి కదా అని. వీళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఆరవ తరగతి నుంచి జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వెళ్ళాలి. ఆరవ తరగతి, ఏడవ తరగతి, తొమ్మిది, పది తరగతులు మీరు అక్టోబర్ నాటికి చదువుకోగలగాలి. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళగలగాలన్నమాట. అలా వెళితే మీకు సబ్జెక్ట్ తెలుస్తుంది, బేస్ తెలుస్తుంది, దాని తద్వారా మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. అలా చేసుకోవాలి. ఇక తర్వాత పాత వాళ్ళు ఉంటారు, మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే నూట పదిహేను దాటి, వన్ టెన్ దాటి, హండ్రెడ్ అబోవ్ ఉన్నవాళ్ళు, వాళ్ళు సిక్స్త్ నుంచి వెళ్ళాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే సిక్స్త్లో ఏముంది, సెవెంత్లో ఏముంది, ఎయిత్లో ఏముంది అనే విషయాలు వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు పైనుంచి నరుక్కు రావాలి, అంటే ఇంటర్మీడియట్ని పట్టుకోగలగాలి. ఎప్పుడైతే మీరు ఇంటర్మీడియట్ మీద గ్రిప్ సాధించగలుగుతారో ఆటోమేటిక్గా దిగువ క్లాసులు మీరు ఎలాగొచ్చు కాబట్టి దాన్ని కలిపేసుకోగలుగుతారు. DSC నాటికి ఓవరాల్గా మీరు దాన్ని చేసుకోగలుగుతారు. అంటే కొత్త వారు ఈ విధంగా వెళ్ళండి, పాత వాళ్ళు ఆ విధంగా వెళ్ళండి విద్యార్థులు. ఇక తర్వాత అంటే మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళకి, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి ఇచ్చినటువంటి క్లారిటీ ఇది కంటెంట్ చదవడం. ఇక మెథడాలజీకి మీరు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే థర్టీ డేస్ ప్లాన్ అమలు చేసుకుంటూ ఉండండి. అంటే మెథడాలజీ పుస్తకం మనకి ఎలా చూసినా రెండు పుస్తకాలు వస్తూ ఉంటాయి సిలబస్ ప్రకారం చూసిన, కొన్ని కొన్ని సందర్భాలు మూడు పుస్తకాలు వస్తూ ఉంటాయి. అయితే మొదట మనం ఒక పుస్తకాన్ని గట్టిగా చదువుకోవాలి. లావు పుస్తకం ఉంటుంది మనకి మెథడాలజీ నాలుగు వందల పేజీలతో పది పాఠాలతో ఉంటుంది. విద్యా దృక్పథాలకు సంబంధించి అకాడమీ పుస్తకాలు కూడా వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి అకాడమీ పుస్తకాలు ఉన్నవి, తెలంగాణ నుంచి అకాడమీ పుస్తకాలు ఉన్నవి. వాటిని స్టడీ చేయండి, లేదా మార్కెట్లో దొరికే ఏదో ఒక మంచి బుక్ తీసుకుని స్టడీ చేసుకోండి. ఏదో ఒకటి, ప్రతి రైటర్ కూడా మంచిగానే రాస్తాడు, ఏదో ఒకటి తీసుకుని మీరు స్టడీ చేసుకోవచ్చు. ఇక తర్వాత ఆంగ్లముపై ఆరాధన అనేటువంటిది అవసరమే, దాన్ని ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, అవసరం అంది. అర్థమైందా? అవసరం ఉంటే కానీ దాన్ని కాల్ అయినా పట్టుకుని మనం ఒప్పించుకుని జాగ్రత్తగా రప్పించుకోవాలి. ఇక్కడ మన అవసరం ఇంగ్లీష్తో అవసరం ఉన్నది. కేవలం ఇంగ్లీష్తో అవసరం అనేటువంటిది మీకు ఈ టెట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాదు, మీలో చాలామంది పీజీటీలుగా టీజీటీలుగా exams రాస్తూ ఉంటారు. సో అక్కడ కూడా మీరు దాన్ని కొట్టాలంటే, అక్కడ మీకు ఉపయోగపడాలంటే ఈ టెట్ ఎగ్జామ్స్లో ఈ టెట్ ఎగ్జామ్ కోసం మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ అభిరుచి పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అది మళ్ళీ ఉపయోగపడుతుంది, దాంతో అవసరం ఉన్నది. అలాగే రేపు పాఠశాలకు పోయిన తర్వాత కూడా అన్ని English మీడియం స్కూల్సే కాబట్టి ఇంగ్లీష్లో పాఠాలు చెప్పాలి కాబట్టి English మీద మనకు అవసరం ఉన్నది. సో అవసరం ఎక్కడైతే ఉంటుందో అభిమానం అక్కడ ఉండాలి అని దృక్పథాన్ని అలవాటు చేసుకుని దాని మీద ఫోకస్ చేయండి. ఇక తర్వాత జాయ్ఫుల్గా ప్రశాంతంగా మీరు జీకే చదవడానికి ప్రయత్నించండి. అంటే మీరు దాని మీద ఓ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక బుక్ తీసుకుని ప్రశాంతంగా చదివేటువంటి ప్ర ప్రశాంతంగా చదివేటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే మీకు జీకే మీద, ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ మీద మీకు మంచి స్కోర్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. అయితే మొదట జీకే చదవండి, DSC notification ఇచ్చిన తర్వాత అప్పుడు కరెంట్ అఫైర్స్ మీద పట్టు సాధించుకోవడానికి ప్రయత్నించండి. దాని గురించి మళ్ళీ మనం మరొక వీడియోలో క్లియర్గా చెప్పుకుందాం. ఇట్లాగా ఎవరైతే టెట్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేస్తూ డిఎస్సిని కొట్టాలని భావిస్తున్నారో, లేదా టెట్ ఎగ్జామ్స్లో మాకు మార్కులు తక్కువ అని ఏం చేయాలి, మేము DSC కొట్టాలా లేదనే ఆందోళనతో ఉన్నారో, అసలు ఎవ్వరు కూడా ఆందోళన పడక్కర్లేదు నా విద్యార్థులారా. కొట్టొచ్చు, మీరు కొట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. సో మీ టార్గెట్ ఇదే, టార్గెట్ DSC వయా టెట్ అంతే. ఓకే, మరి నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే, ఇది కనుక మీకు ఉపయోగపడుతున్నట్లయితే మీ యొక్క కామెంట్ని తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి విద్యార్థులారా. జై హింద్.